హరివర్ధన్ మిథున దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున దేవాన్ని తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న హరివర్ధన్ మాత్రం నీకు ఏ మాత్రం కన్నవాళ్ళ మీద ప్రేమ ఉన్నా వాళ్ళు బాగుండాలి అని అను కోరుకున్నా సరే నువ్వు ఈ పెళ్లిని ఖచ్చితంగా చేసుకోవాల్సి వస్తుంది. లేదంటే మా ప్రాణాలు మిగలాలి అన్నా సరే నువ్వు ఈ తల వంచి ఆ తాళిని కట్టించుకోవాల్సి ఉంటుంది. లేదంటే మా ప్రాణాలే మేము కోల్పోతామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అవునమ్మా, నీ జీవితం బాగుండాలనే నేను కూడా కోరుకుంటున్నాను కాబట్టే ఈ విషయం చెప్తున్నాను నీకు. నువ్వు ఎలాగైనా సరే ఈ పెళ్లిని చేసుకోవాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న హరివర్ధన్ మాత్రం నువ్వు కానీ ఈ పెళ్లి చేసుకోనని తిరస్కరిస్తే నేను ఏం చేస్తానో తెలుసా, ఇదిగో అని చెప్పేసి అయితే ఒక రివాల్వర్ని తీస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అవునమ్మా, నువ్వు కానీ ఈ పెళ్లిని చేసుకోనని తిరస్కరిస్తే మాత్రం ఇదిగో ఈ బుల్ ఈ గన్తోనే నేను పేల్చుకొని మరీ చనిపోతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నాన్న ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న హరివర్ధన్ మాత్రం అవునమ్మా, నేను చెప్పినట్లుగా నువ్వు ఈ రిషిని పెళ్లి చేసుకుంటే చాలా సంతోషంగా ఉంటావు, అందుకే ఇలా చెప్తున్నాను, నువ్వు పెళ్లి చేసుకోకపోతే మాత్రం నేను చావడం ఖాయం అని చెప్పి.